Hello friends, welcome back to my channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈరోజు బ్లాగ్ ఒక డిఫరెంట్గా చేద్దాం అనేసి ఇలా కూర్చున్నాం అనమాట. వచ్చిన అయినా వస్తావా మరి వెళ్ళు, మరి బొమ్మలు చూసుకో. సో ఈరోజు సండే అనమాట. సండే రోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు అయితే నాకు ఫుల్ రెస్ట్, ఎందుకంటే ఆదివారం ఆడవాళ్ళకి సెలవు కదా. అలా అని చెప్పేసి మా హస్బెండ్ ఏమో ఫిష్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నారు. ఫిష్ క్లీన్ చేస్తారు కానీ ఫిష్ వండరండి, నేనే వండుతాను. నేను చేస్తేనే చాలా ఇష్టం కదండి, నిజం ఒప్పుకోండి.
కరెక్ట్.
మొన్న వారం అలా చేశాను,
బాగానే ఉంది. ఎలా చేసావంటే చెప్పుకునేది ఏం లేదు, బాగుంది.
బాగానేనా? బాగుంది, ఏం చేస్తాం. సో ఈరోజు వచ్చేసి మా ఇంట్లో స్పెషల్ ఫిష్ కర్రీ, చేపల పులుసు, మిగిలినట్లయితే చేపల ఫ్రై చేస్తాను, అండ్ మటన్ కర్రీ అనమాట. నాకు ఎందుకో మటన్ తినాలనిపించింది, మా మరిదికి ఫిష్ తినాలనిపించింది, మా హస్బెండ్కి రెండు తినాలనిపించింది. అందుకే రెండు కడుగుదాం రా, కడుగుదాం రా చిన్న. అందుకే రెండు కూడా తీసుకుని అయితే వచ్చారనమాట ఈరోజు. సో ఈరోజు Sunday Vlog అయితే అలా కంటిన్యూ చేస్తూ ఉంటాను, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేనైతే ఫిష్ కర్రీకి అయితే సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. ఫిష్ కర్రీ నాకు ఒక గంట అయితే పడుతుంది. అండ్ నేను ఫిష్ కర్రీకి ఏం మసాలా వేస్తానో సీక్రెట్ చెప్తాను. మీకు సూపర్గా రాకపోతే అప్పుడు నన్ను అడగండి, ఎందుకంటే నేను అమ్మ చేతి వంటలో చూసి ఎప్పుడో కాపీ కట్టేశాను 2 years బ్యాకే. సో అదే కంటిన్యూ చేస్తూ ఉంటాను అనమాట, అదే టేస్ట్ వస్తుంటుంది. అప్పుడప్పుడు ఎందుకో ప్లాఫ్ అవుతూ ఉంటుంది, మనకి పులుపు కరెక్ట్గా సరిపోవాలన్నమాట. ఒక్కొక్కసారి మా హస్బెండ్ చేత తిట్లు తినాల్సి వస్తుంది. లాస్ట్ టైం అయితే అస్సలు తినలేదు, అతను తింటూ తింటూ నన్ను మెచ్చుకుంటూ ఉంటే నా కడుపు నిండిపోయింది అనమాట. ఈరోజు ఏం చేస్తారో చూడాలి. సో నా మసాలా సీక్రెట్ చెప్తాను. ఇదిగోండి, ఇది ఉంది కదా, దీంతో 2 స్పూన్లు అయితే జీలకర్ర వేసుకున్నాను. మళ్ళీ 1 స్పూనే మెంతులు వేసుకోవాలి. మళ్ళీ ధనియాలు 2 స్పూన్లు, అంటే జీలకర్ర ధనియాలు సేమ్ క్వాంటిటీ అండ్ మెంతులు వచ్చేసి ఒకటే అన్నమాట. ఇవి వేసేసానా. ఈ ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఏదది మూత, ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఏం చేయాలంటే వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవి ఒక 10-15 తీసుకొని అప్పుడు అందులో వేసేసి మిక్సీ పట్టాలి. ఇప్పుడు డైరెక్ట్గా వేసేసామనుకోండి ఇవి ముక్కలు ముక్కల్లాగా ఉండిపోతాయి, అది కూడా సరిగ్గా మిక్సీ అవ్వదు. అందుకనేసి ఫస్ట్ అది పౌడర్ చేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బలు ఒక 10 ఇలా తీసుకోవాలన్నమాట. తీసుకొని అందులో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇంకో విషయం మీతో చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, చాలా మంది అంటూ ఉన్నారు ఏంటంటే, సిస్టర్ మీరు ఊర్లో అంత పెద్ద ఇల్లు కట్టేశారు, అక్కడ అలానే వదిలేసి మీరు మైసూర్ వచ్చేసి రెంట్కుంటున్నారు, అదేదో మీరు ఇక్కడ మైసూర్లో కూడా కట్టుకోవచ్చు కదా అనేసి అంటున్నారు. చెప్పడం చాలా ఈజీ. సో టైం వస్తే ఖచ్చితంగా కడతాము, బట్ అక్కడ కట్టినప్పటికే మా పని అయిపోయింది అనమాట. తలప్రాణం తోకొచ్చింది. ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసామో మాకే తెలుసు. ఫైనాన్షియల్లీ చాలా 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 స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేసామన్నమాట. సో చూసే వాళ్ళకి అంత పెద్ద ఇల్లు కట్టేశారు, వావ్ బాగుంది అనేసి అనుకుంటారు, కానీ దాని వెనక చాలా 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 కష్టం అయితే ఉందన్నమాట. సో అది ఇల్లు కట్టిన వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. అంటే ఇల్లు కట్టినప్పుడు మనం ఒకటి అనుకుంటాం కానీ ఇంకొకటి జరుగుతూ ఉంటది కదా. సో ఇంకా కట్టడం అయితే కట్టాం, కానీ దాని వెనక అయితే చాలా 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 స్ట్రగుల్ అయితే ఉందండి. అంటే లిటరల్లీ మేము కడుతూ ఉన్నామే కానీ మధ్యలో స్టాప్ చేసేద్దామా అన్న సిచ్యువేషన్ కూడా వచ్చిందనమాట ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల. అండ్ మా హస్బెండ్ బిజినెస్ పరంగా కూడా చాలా అమౌంట్ అయితే స్టక్ అయిపోయిందండి. అంటే ఆ అమౌంట్ వస్తుందేమో, ఆ అమౌంట్ తీసుకెళ్ళి ఆ ఇంటి మీద పెడదాం అనేసి అనుకున్నాం, కానీ మధ్యలో చాలా అమౌంట్ స్టక్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ టెన్షన్ చూడాలి, ఏమవుతుంది ఏంటి, ఇక్కడ అమౌంట్ స్టక్ అయిపోయింది, ఏం చేయాలి, ఈ అమౌంట్ వస్తే నేను అక్కడ పెడదాం అనేసి అనుకున్నాను అని చెప్పేసి లిటరల్లీ నిద్రలేని రాత్రులు కూడా ఉండేవన్నమాట, ఏమవుతుంది ఏంటి అని చెప్పేసి. సో ఇవన్నీ తీసుకెళ్ళి నేను మా అమ్మకైతే చెప్పాను, ఇలా అవుతుందమ్మా, ఇతని అమౌంట్ కూడా స్టక్ అయిపోయింది అనేసి అంటేమో మా అమ్మ ఒకటే చెప్పారు ఏంటంటే, మీరు ఎందుకైనా మంచిది, మీ పేరు మీద ఇప్పుడు ఉందో లేదో కనుక్కోండి, అస్ట్రాలజర్తో మాట్లాడండి అనేసి చెప్పారు. కానీ నేను లైట్ తీసుకున్నాను. ఇంకా అదే రెగ్యులర్గా చెప్తూ వస్తూ ఉన్నారనమాట, మీరు ఒకసారి అస్ట్రాలజర్తో మాట్లాడండి అని చెప్పేసి. సరేలే ఇన్నిసార్లు చెప్తున్నారు కదా ఒకసారి మాట్లాడదాం అని చెప్పేసి నేనైతే Astrotalk app నుంచి మాట్లాడాను అనమాట పల్లవి గారితో. సో ఆవిడతో మాట్లాడినప్పుడు ఫస్ట్ ఏం చెప్పారంటే date of birth and time అయితే అడిగారనమాట, మా హస్బెండ్ది నాది. సో అది ఒక్కటే చెప్పామండి. సో అది చెప్పిన వెంటనే తను ఏమన్నారంటే, మీరు ఫైనాన్షియల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారా, మీ అమౌంట్ ఏమైనా స్టక్ అయిపోయిందా అనేసి అన్నారనమాట. సో ఇంకా నేనైతే అలానే షాక్ అయిపోయినా, ఏంటి ఏం చెప్పలేదు, just date of birth and time చెప్తేనే అలా చెప్పేశారు అని చెప్పేసి ఇంకా నాకు నమ్మకం కలిగేసి ఇంకా నేనైతే ఇంకా అంతా షేర్ చేశాను అనమాట, ఏమవుతుంది ఏంటని చెప్పేసి మొత్తం షేర్ చేస్తే ఇంకా తనైతే రీజన్ చెప్పారనమాట. అండ్ 2 సొల్యూషన్స్ అయితే చెప్పారు. ఒకటి వచ్చేసి మా హస్బెండ్కి చేయమన్నారు పూజ, అండ్ కపుల్గా 9 days పూజ అయితే చేయమన్నారు అనమాట. ఈ 2 సొల్యూషన్స్ అయితే చెప్పారండి. సో నిజంగా చెప్పాలి అంటే గనక ఏదైతే అమౌంట్ స్టక్ అయిపోయిందో అది ఇంకా రాదు అని చెప్పేసి మా హస్బెండ్ ఫిక్స్ అయిపోయారు. బట్ పల్లవి గారితో మాట్లాడిన విత్ ఇన్ మంత్లో ఆ అమౌంట్ 90% అయితే బ్యాక్ వచ్చేసింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ మేము ఇంకా హ్యాపీగా ఇల్లు కూడా కట్టుకున్నాం అనమాట. సో ఇప్పుడు కూడా మాకు ఏమైనా హెల్ప్ కావాలి అంటే మేము పల్లవి గారితో ఖచ్చితంగా మాట్లాడుతూ ఉంటామండి. సో చాలా బాగా హెల్ప్ చేశారు ఆ విషయంలో మాకైతే. సో గృహప్రవేశంకి మేము పల్లవి గారిని ఇన్వైట్ చేసాం, కానీ సో తను పర్సనల్ ఈవెంట్కి రాము అనేసి చెప్పారు, కానీ మాకైతే చాలా బాగా హెల్ప్ చేశారండి. సో ఇదే కాదు, ఫైనాన్షియల్లీ కాదు, లవ్ కానివ్వండి, ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్, బిజినెస్ పరంగా కానివ్వండి, జాబ్ పరంగా ఇలా ఉంటూ ఉంటాయి కదా, చాలా మందికి ప్రాబ్లమ్స్ లేని వారు ఎవరు ఉండరు. సో ఇలా ఎవరైనా ప్రాబ్లమ్స్తో బాధపడినట్లయితే నేను ఖచ్చితంగా మీకు అస్ట్రాలజర్తో మాట్లాడమనేసి అయితే చెప్తాను. సో నేనైతే Astrotalk app use చేస్తూ ఉన్నాను. మీకు కూడా కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో అయితే Astrotalk app link అయితే ఇస్తాను, హ్యాపీగా డౌన్లోడ్ చేసేసుకొని మీరు కూడా మాట్లాడండి. అండ్ ఫస్ట్ చాట్ వచ్చేసి ఫ్రీ అనమాట. సో లేట్ చేయకుండా మీరు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని ఓపెన్ చేసి డౌన్లోడ్ చేసుకొని మాట్లాడండి పల్లవి గారితో. ఇదిగోండి, ఫస్ట్ మసాలా అయితే మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత నేనైతే వెల్లుల్లి వేసుకున్నాను అనమాట. ఈ వెల్లుల్లి కూడా మిక్సీ పట్టేసుకోవడమే. ఇదిగోండి, ఫిష్కి అయితే మసాలా అయితే రెడీ అయిపోయింది. వెల్లుల్లి వేసాం కదా, అందుకనేసి పౌడర్ లాగా కాకుండా కొంచెం ముద్దలాగా వస్తుంది అనమాట. సో దీంతో కనుక మనం చేసామంటే సూపర్ వస్తుంది. మా ఆయన ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారండి?
ఉల్లిపాయలు కట్ చేస్తున్నా అమ్మ.
ఎందుకు ఏడుస్తున్నారు?
చాలా బాధగా ఉంది.
ఎందుకు ఎందుకు ఏదో ఇటు చూడు ఒకసారి. అగోండి ఫుల్గా ఏడుస్తున్నారండి. అందుకే అది నెత్తి మీద పెట్టుకోమన్నాను ఉల్లిపాయ తొక్క.
అదంతా అబద్ధాలు, సొల్లు.
ఎందుకు పెట్టుకొని నువ్వు కట్ చేసేసి అప్పుడు చెప్పు. నెత్తి మీద పెట్టుకొని కట్ చెయ్యాలి. ఇప్పుడు కట్ చేయి, కళ్ళు నీళ్ళు రావు.
పెట్టుకుంటే ఎక్కువ వస్తున్నాయి నేను.
సో మటన్కి అయితే సిద్ధం చేసుకుంటున్నారు. నేనైతే ఆ పౌడర్తోనే మిగతా ప్రాసెస్ అంతా కూడా చేయాలి, ఇంకే పౌడర్ కూడా వేయవసరం లేదు అదనమాట. ఇది వేసుకుంటే, ఇది నెత్తి మీద పెట్టుకుంటే వాటర్ రావు, కళ్ళు మండవు.
ఒకసారి ఆగు, పెట్టుకో ఒకసారి. ఇప్పుడు వాటర్ రావు కదా నీకు?
ఏంటి అబ్బా ఏం చేస్తావు?
కంట్లో ఒకసారి ఆగు, దీన్ని చూడు అలాగా.
మండుతుంది. ఏమి
ఆగబ్బా, వాటర్ రావు కదా నీకు?
మండుతుంది? మండుతుంది. ఇలా పెట్టుకుంటే మండదు అనేసి నేను ఒక రీల్లో చూశాను. నాకైతే నేను అంటే కట్ చేసినప్పుడు ఫస్టే పెట్టుకుంటాను, మా హస్బెండ్ ఏమో మండిన తర్వాత పెట్టుకుంటున్నారు, అందుకనేసి మండుతుంది అనమాట. ఏడుస్తున్నారు పాపం. ఏటది ఏటది?
ఆనియన్ కట్టరు.
ఆనియన్ కట్టరా? ఏం చేతులతో కట్ చేయొచ్చు కదా.
ఇది ఒళ్ళో ఉంటుంది.
ఒళ్ళు అయితే నీకే అయితే. ఇదిగోండి పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుని అందులో వేసేసి చక్కగా కొట్టేసుకోవచ్చు అనమాట. ఇది చాలా యూజ్ అవుతుంది, కాస్ట్ కూడా చాలా తక్కువే, తొందరగా తురుముకోవచ్చు. లేదంటే అంత చిన్న ముక్కలు ఎప్పుడు చేస్తాను చెప్పండి. అందుకే మా హస్బెండ్కి బాగా కలిసి వచ్చింది. ఇదిగో అంతే, సింపుల్. సో ఇక్కడ రెండు కూరలు కలుపుతున్నాను, కానీ ఈ కూర నాది కాదు, ఈ కూర మాత్రం నాది. ఇది మా హస్బెండ్ వీడియో తీస్తున్నారు అనేసి కలుపుతా ఉన్నాను అనమాట. సో ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకున్నాను ఫస్ట్. అది వేగిన తర్వాత ఇదిగోండి టమాటా ఉంది కదా, టమాటా ప్యూరీ అయితే అందులో వేసుకున్నాను. ఒక 3 టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు ఏమంటే ఇది బాగా ఆయిల్లో తేలాలన్నమాట. ఆయిల్లో తేలిన తర్వాత పసుపు, ఉప్పు, కారం,
కుంకుమ వేద్దా? పసుపు కుంకుమ వేద్దా?
కుంకుమ, ఇంకా అన్ని అక్షంతలు అన్నీ వేసాయి. పసుపు, ఉప్పు, కారం వేసేసి బాగా కలపాలి. మళ్ళీ అది నూనె పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఏదైతే ఉందో ఈ పౌడర్ అంతా కూడా అందులో వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇక్కడ నేను ఏం చేశానంటే ఇదిగోండి చింతపండు నానేసుకున్నాను. ఇది పులుపు చూసుకొని వేసుకోవాలి, పులుపు కారము మెయిన్ అనమాట ఈ ఫిష్ కర్రీకి. సో నేను నానేసుకొని చూసుకొని కలుపుకొని వేసుకుంటాను అనమాట.
ఉప్పు అవసరం లేదా?
ఉప్పు కూడా చెప్పాను కదా, ఉప్పు, పసుపు, కారం.
పులుపు ఇది మెయిన్ అన్నావు కదా, అందుకని పులుపు కారం మెయిన్ అంటున్నావు కదా.
సరే, ఇదిగోండి ప్రస్తుతానికి అయితే నా ఫిష్ ఇలా అవుతుంది. మా హస్బెండ్ చూడండి అర కేజీ మటన్కి అర కేజీ ఉల్లిపాయలు కోస్తారండి, ఫ్రై చేస్తారంట. బాగానే చేస్తారులేండి.
నువ్వు మాస్క్ వేసుకో ఫస్ట్.
ఎందుకు
దగ్గుతున్నావు కదా.
బాగానే చేస్తారు, చూద్దాం. సో ప్రస్తుతానికైతే ఇలా అవుతుంది. ఇది ఓన్లీ పులుపు వాటర్ మాత్రమే అనమాట. ఈ పులుపు కొంచెం 5 నిమిషాలు మరిగిన తర్వాత మనము వాటర్ వేసుకొని, అది మరిగిన తర్వాత ఈ ఫిష్ వేసుకొని కొంచెంసేపు ఉడకబెట్టేసి కొత్తిమీర వేస్తే అయిపోయినట్టే. ఇక్కడ వచ్చేసి మటన్ అవుతుంది. సో మన కూర ప్రోగ్రామ్ అయితే ఇక్కడితో స్టాప్. వీడియో అంతా కూర ఉంటే మీకు కూడా బోర్ కొడుతుంది కదా, అందుకనేసి ఇంకా ఇక్కడితో స్టాప్ చేసేస్తున్నా. మా బుజ్జు కన్నా ఇదిగోండి బజ్జున అయితే లేచాడు. చిన్న hi చెప్పరా.
Good morning daddy.
Good morning, morning, morning.
Good morning.
ఇప్పుడు మా సహర్ష్కి Massage చేసి స్నానం చేపించేసి ఫీడ్ చేసేసి మళ్ళీ పడుకోబెట్టాలన్నమాట.
Good morning.
ఇదంతా చేసేసరికి 1 అవర్ అయితే పట్టేస్తుంది మా బాబుకి. సో ఇప్పుడైతే మా బాబుకి పచ్చిపాలతో అయితే మసాజ్ చేస్తాను. ఇది ఈ లాక్ సిస్టమ్ మా హెన్షికా గురించి అండి. అన్నీ తీసేసి ఫ్రిడ్జ్లో అవన్నీ తీసి బయట పెట్టేస్తుంది అనేసి ఇది మా హస్బెండ్ బుక్ చేశారు. ఎందులో బుక్ చేశారండి? ఎందులో బుక్ చేశారు? అమెజానా? అమెజాన్లో బుక్ చేశారంట. ఇదిగో నేను రోజు పచ్చిపాలు ఈవినింగ్ ఇస్తారనమాట. అవి ఏం చేస్తానంటే గ్లాస్లో ఉంచుకుంటాను. అదే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మసాజ్ చేస్తాను అనమాట. మార్నింగ్ పచ్చిపాలతో అండ్ నైట్ ఈవినింగ్ వచ్చేసి కొబ్బరి నూనెతో అయితే చేస్తాను. సో ప్రస్తుతానికి అయితే చూస్తానండి. ఇంక ఇక్కడ మా సహర్ష్ బాబుకి అయితే పచ్చిపాలతో మసాజ్ చేస్తూ ఉన్నాను. సో ఇంకా నాకు రోజు ఇది అలవాటు అనమాట. రోజు ఇంట్లో వంట ఎలా చేసుకుంటామో రోజు బాబుకి మసాజ్ చేసి స్నానం చేయించి ముస్తాబ్ చేయించడం ఇంకా అలవాటు అయిపోయింది అనమాట. అండ్ ఇష్టం కూడా నాకు చేయించటము. సో ఇంకా బాబు ఎప్పుడు లెగిస్తే అప్పుడు లేపుదాంలే, ఎలానా సండే కదా మనకు కూడా వంట ఎక్కువ ఉంటుంది అన్నట్లుగా నేనైతే 12 వరకు లేపలేదు. లెగిచి ఏడుస్తున్నప్పుడు నేనైతే మసాజ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మసాజ్ చేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేసి ఇంకా స్నానం అయితే చేయిస్తాను. ఇంకా ఎక్సర్సైజ్లు అన్నీ చక్కగా అలవాటైపోయి ముందైతే భయపడేదాన్ని, ఇప్పుడైతే ఏం భయం అయితే లేదనమాట. మా బాబు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ మసాజ్ చేయించుకుంటాడు. కానీ నలుగు పెట్టిన రోజే చాలా ఏడుస్తాడనమాట. అంటే నలుగు తీసినప్పుడు నొప్పి వస్తుంది కదా అందుకనేసి. సో ఇంకా బాబు పని అయితే అయిపోయింది. ఇక్కడ నా వంట అయిపోయింది అనమాట. ఫిష్ కర్రీ కూడా అయిపోయింది. ఆ రోజు కూడా టేస్ట్ చాలా బాగా వచ్చింది. అండ్ రైస్ సింపుల్గా మటన్ కర్రీ అనమాట. సో ఫ్రెండ్స్ ఇంకా లంచ్ అయితే చేసామన్నమాట. చక్కగా కడుపు నిండా తినేసాము. చూడండి మా హెన్షిక వాళ్ళ డాడీకి మేకప్ చేస్తుందంట. నాకు చేస్తే ఎలానో చేపించుకోను, అందుకే వాళ్ళ డాడీకి చేపిస్తున్నాను.
ఎన్ని ఒక మాట చెప్పమ్మా. ఆగు. సరే, ఎన్ని ఒక మాట చెప్పనా?
నేను ఒక మాట చెప్పు, ఒక మాట, ఒక మాట.
ఎన్ని ఫిష్ బాగుందా మటన్ బాగుందా? ఏ మటన్ బాగుందని చెప్పు.
ఎస్, ఏది బాగుంది? ఏ నిజం చెప్పు, ఫిష్ బాగుందా మటన్ బాగుందా?
మటన్ ఫిష్ బాలే, ఫిష్ బాలే చెప్పు. ఫిష్ బాలే ఇచ్చి ఏకను.
ఏది బాగుంది చెప్పు.
సరే, fish బాగుందా నీకు?
ఫస్ట్ they ఏది బాగుంది?
ఫిష్ బాగుందా?
బాబా బాబా బాబా
సరే, ఓకే ఓకే, ఆడదా.
బా. ఈ రోజు అయితే మా హెన్షికకు చూసారా ఫిష్ నచ్చిందంట. ఫస్ట్ చెప్పిందే నిజం. ఆ తర్వాత మా హస్బెండ్ బెదిరించి చెప్పమంటే అప్పుడు చెప్పింది.
చెప్పు. సరే సరే, సీక్రెట్ సీక్రెట్ సీక్రెట్. సరే,
ఇంకా చెప్పదనమాట. నీకు నిజంగా చెప్పు ఏది నచ్చింది?
నాకు నా మటన్ నచ్చింది.
నాకు కూడా మటనే నచ్చింది. ఫిష్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఇంకా అలాగా Sunday Vlog అయితే అలా చేశాను. చూస్తాను, ఇంకా ఉంటే కంటిన్యూ చేస్తాను.
మూవీకి వెళ్తున్నాను, మూవీకి.
మూవీ కంటే అది దెయ్యం సినిమా అంటే గీతాంజలియా? గీతాంజలి 2
ఒక దెయ్యం ఇంకో దెయ్యం సినిమాకి వెళ్ళకూడదు.
అబ్బా అంటే ఇప్పుడు నాకు తిడతానువా?
తిట్టండి పోడు.
అంటే యాక్చువల్లీ గీతాంజలి సినిమా బాగుందంటే దెయ్యం సినిమా.
సరే, కళ్ళు మూసుకున్నా వేసి.
బట్ ఏమంటే పాపతో వెళ్ళొద్దు కదా, భయపడుతుంది, మళ్ళీ అక్కడికి వెళ్ళి తను భయపడి మళ్ళీ మనం బయటకు వచ్చేసి అదంతా వేస్ట్ అన్నట్లుగా నేనైతే వద్దంటున్నా.
అమ్మో
మా హస్బెండ్ ఏమో ఎక్కడికి కావాలో చెప్పు, అక్కడికి ఈరోజు నీకు తీసుకెళ్తాను అనేసి అంటున్నారు. కానీ నేనైతే ఎక్కడికి వద్దనేస్తున్నాను ప్రస్తుతానికి.
ఆఫర్
ఎక్కడికి ఎక్కడికి షాపింగ్? ఎప్పుడు నీకు షాపింగే? పార్క్కి పద, ఎక్కు. ఇప్పుడైతే ఈవినింగ్ 6:20 అయ్యిందనమాట. మధ్యాహ్నం మేము చక్కగా లంచ్ చేసేసి సినిమాకి వెళ్దాం అనేసి అనుకున్నాం. మా హస్బెండ్ తీసుకెళ్తానని ఈరోజు ఫోర్స్ చేశారు, కానీ అది గీతాంజలి సినిమా, దెయ్యం సినిమా. మాకిష్టమే చూడటం, బట్ పాప భయపడుతుంది అని చెప్పేసి వద్దు అనేసి డ్రాప్ అయిపోయామన్నమాట. ఇంకా వేరే తెలుగు సినిమాలు అయితే లేవు, అందుకనేసి ఇంకా చక్కగా పొజ్జొని లేచామన్నమాట. ఇంకా మా హస్బెండ్ పాపకు పార్క్ తీసుకెళ్తాను, మీరు కూడా రండి, ఏం చేస్తారు ఇంటి దగ్గర, ఎలాగో మధ్యాహ్నం వండేసాం కదా అనేసి అన్నారనమాట. సరేలే ఇప్పుడు ఏం పని లేదు కదా అని చెప్పేసి మేము కూడా వెళ్తూ ఉన్నాం. ఎంతసేపు? 5 minutes
10 minutes.
10 minutes అంట వెళ్తూ ఉన్నాం. అండ్ ఇక్కడ పార్క్ అయితే వచ్చాము, చల్లగా ఉంది, బాగా అనిపించింది అనమాట నాకు. అండ్ ఇంకో పని ఏంటంటే బయట ఏదో అమ్ముతున్నారు, జనాలు ఉన్నారని చెప్పేసి వెళ్ళాను. చీజ్ కేక్ అంటండి, రెండు కలిపి 350. అది ఆ సంగతి నాకు ముందు తెలీదు. తీసుకున్న తర్వాత ఎంత అండి అనేసి అంటే 350 అన్నారు. ఇంకా తీసుకున్న తర్వాత ఏం చేయలేం కదా, ఇచ్చేసాము. నాకైతే అస్సలు నచ్చలేదు, అనవసరంగా డబ్బులు వేస్ట్ అయితే అనిపించింది అనమాట. ఊరికే తీసుకున్నానని చెప్పేసి అనుకున్నాను. ఇంకా లోపలికి వచ్చినప్పటికే చీకటి అయిపోయింది. అది అంటే వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా తిన్నాం అనమాట. ఇంకా పాపకు అలా ఆడిపిస్తూ ఉన్నాము.
గుడ్ గర్ల్.
మా హస్బెండ్కి అయితే పాపకు ఆడిపించడం చాలా అంటే చాలా ఇష్టము. ఇక్కడ చూడండి, అప్పటికి కూడా భయపడుతూ ఉంది, వద్దు డాడీ నేను జారను అనేసి అంటూ ఉందన్నమాట.
ఏం కాదు, ఏం కాదు, జారిపోయింది, జారింది, జారింది.
అయినా సరే అలవాటు అవ్వడం కోసం మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటే తను జారుతూ ఉంటుంది అనమాట.
సూపర్.
పిల్లలు ఎవరైనా అంతే కదా, ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇంకా బయటకు అయితే వచ్చేసాం. ఇక్కడ అయితే లైటింగ్ అయితే ఉందన్నమాట. సో ఇంకా సండే రోజు అలా ఇంట్లో కుక్ చేసుకొని తినేసి చక్కగా బొజ్జం లేచి సాయంత్రం అయితే అలా పార్క్ అయితే పాపకి తీసుకెళ్ళాం. సో ఈ సండే అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది, చాలా రెస్ట్ దొరికినట్టు అయితే అనిపించింది. అంటే ఒక్క 2 hours 1 hour పడుకుంటే చాలు, చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా సో మధ్యాహ్నం పూట. సో అలా అనిపించింది అనమాట. ఇంకా ఇదండి Sunday Vlog. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇఫ్ నచ్చినట్లయితే please do like, share and subscribe. చూడండి పాప ఎలా అవుతుంది అక్కడ. Bye friends.